ఇటీవల కాలంలో చాలా వరకు అందరూ నన్ను మళ్ళీ చాలా వరకు చాలా మంచి భార్యలు కూడా ఉంటారు, కానీ ఎక్కువ శాతం మంది ఈ మధ్య కాలంలో జరిగిన సంఘటనలు చూస్తే భార్యలకు భర్తలు భయపడే పరిస్థితి. ఎందుకంటే నిజంగా భార్యలకు లవర్ ఉన్నాడని తెలిసినా సరే సైలెంట్గా ఉండాలి, లేదంటే వీడి ప్రాణాలు పోతా అన్నట్టుగా పరిస్థితులు క్రియేట్ అయినాయి. ఇలా బిక్కు బిక్కుమంటూ భర్తలు బతికే పరిస్థితి వస్తుందని నాకు తెలిసి ఎవడో ఊహించుండడు. అందరని కాదండి, మళ్ళీ ఇక్కడ అండర్లైన్ చేసుకోండి, కొంతమంది మాత్రమే. అందరికీ పరిస్థితి ఉంటే సమాజం ఇంకా చాలా దారుణంగా తయారవుతుంది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు తాజాగా మరొక సంఘటన చోటు చేసుకుంది. నిద్రపోతున్న భర్త మీద సలసలా మరిగే వేడి నీళ్ళు తెచ్చి పోసేసిందట ఒక భార్య. వాస్తవానికి వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. భార్యాభర్తలు అన్నాక ఏదో చిన్న చిన్న వివాదాలు, చిన్న చిన్న గొడవలు రావడం సహజం. అయినంత మాత్రాన ఇంత దారుణమైన పనిష్మెంట్లు ఇవ్వడం ఏంటి అనేది నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. వాస్తవానికి వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలనుకున్నారు. పెళ్ళైన కొన్నాళ్ళకే గొడవలు మొదలైనవి. ఈ క్రమంలో ఏం జరిగిందో తెలియదు. భర్త నిద్రపోతున్న సమయంలో సలసల మరిగే వేడి నీళ్లు పోసేసిందంట అతని మీద. దీంతో అతను తీవ్ర గాయాల పాలయ్యాడు. ప్రభుత్వాసుపత్రిలో ప్రస్తుతం ప్లాస్టిక్ సర్జరీ విభాగంలో చికిత్స పొందుతున్నాడు. విశాఖలో జరిగింది ఇది. నందిక కృష్ణ గౌతమి దంపతులు 6 ఏళ్లే అయిందట వీళ్ళు పెళ్లి చేసుకొని. విశాఖపట్నం జిల్లా భీమిలి మండలంలో నివాసం ఉంటున్నారు. గత కొద్ది కాలంలో వీరిద్దరి మధ్య గొడవలు అవి కాస్త చిలికి చిలికి గాలివాళ్ళ మారిని ఇరువురి మధ్య తీవ్ర విభేదాలకు దారితీశాయి. ఈ నేపథ్యంలో గౌతమి కీలక నిర్ణయం తీసుకుంది. బుధవారం అర్ధరాత్రి 2 గంటల సమయంలో భర్త కృష్ణ నిద్రలో ఉండగా సలసల మరిగే వేడి నీళ్ళు పోసేసింది. దీంతో ఆయన తీవ్రంగా కాలిపోయాడు. వెంటనే కుటుంబ సభ్యులు అతన్ని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అతను విశాఖ కేజీహెచ్ ఆసుపత్రిలోని ప్లాస్టిక్ సర్జరీ విభాగంలో చికిత్స పొందుతున్నాడు. పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. అయితే గతంలో కూడా ఇలాంటివి జరిగినాయట. అక్కడే విజయనగరం జిల్లా ఎస్కోటకు చెందిన సత్యవతి తనకిష్టం లేని పెళ్లి చేశారని కోపంతో భర్తపై చూపించింది. ఇందులో భాగంగానే అర్ధరాత్రి నిద్రపోతుండగా వేడి వేడి నూనె అతని ముఖం మీద పోసిందట. 2021లో జరిగింది. అలాగే తమిళనాడులో కూడా ప్రియుడితో మాట్లాడుతుండగా వద్దు అని భర్త మందలించాడని భార్య కక్ష పెంచుకొని మరుగుతున్న వేడి నీటిని భర్త మీద పోసేసింది. తీవ్రంగా గాయపడ్డాడు అతను. ఇమీడియట్గా అతను కూడా చుట్టుపక్కల వాళ్ళు ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అతను చికిత్స పొందుతున్నాడు. అతను కూడా అప్పుడు తర్వాత ఏమైందో తెలియదు. అంటే ఈ ఈ ఈ ఉదహరిస్తున్నారు ఇప్పుడు ఇలా జరుగుతున్నాయి ఘటనలు అనేది. అంటే చంపేయడం ఒక ఎత్తు అయితే ఇలాగ వేడి వేడి నీళ్లు పోసేయడం, వేడి వేడి నీళ్లు పోసేయడం, నూనెలు నీళ్లు పోసేసి వాళ్ళు ఇంకా శారీరకంగా చిత్రహింసలు పెట్టడం ఒక రకంగా. మరి ఇటువంటి వాటి మీద ఏమీ ఆడవాళ్ళకు ఉన్నట్టు ఆ 498A ఉండేవి కేసులు, నాకు కరెక్ట్గా సెక్షన్ తెలియదు. మరి మా ఆడవాళ్ళు హింసిస్తుంటే దీన్ని గృహహింస చట్టంలోకి వస్తుందో లేదో న్యాయ నిపుణులు చెప్పాలి. ఏది ఏమైనా భర్తల పరిస్థితి అయితే మాత్రం ఇప్పుడు కాస్తంత డేంజర్ జోన్లోనే ఉందని అనుకోవాలి ఈ ఘటనలు చూస్తూ ఉంటే.